గత ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త ఆ అర్థం పర్థం లేనటువంటి పరిపాలన, రాష్ట్రం ఏ దిశగా ఎక్కడికి పోతుందో అగమ్య గోచరణ పరిపాలన నుంచి మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక ఆశాజనకంగా, ఒక ఆశా దృక్పథంతో ఒక సరైన మార్గంలో వెళ్తుంది.
ఉమ్.
ఈ ప్రభుత్వం నిజంగా ప్రజలకి అందుబాటులో పరిపాలన అందిస్తూ, ప్రజలకు ఎల్లవేళలా ఉన్న విషయాలు తెలియజేస్తూ, ప్రజల భాగస్వామితో వారి యొక్క ఆశలు ఆకాంక్షలు తీర్చే విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా తొలి అడుగు ఈ ముప్పై రోజుల్లో పడింది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదండి.
ఉమ్. ఉమ్.
చాలా స్పష్టంగా మనకి ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా కనబడుతుంది.
ఉమ్.
ప్రధానంగా మీరు అమరావతి చూస్తే గత ప్రభుత్వం ఇది శ్మశానం అని, అమరావతి అని, అక్కడ ఏమీ లేదు అని చెప్పేసి ఏడ్చే ఆ ప్రభుత్వాన్ని మనం చూస్తే ఈ రోజు ముప్పై రోజుల్లో ఎంత మార్పు వచ్చిందండి.
ఎస్, అవును అవును. ఉమ్. ఉమ్.
అక్కడ చకచక పనులు జరుగుతున్నాయి.
ఉమ్.
ఆ ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్ మీరు చెప్పినట్టు అవుటర్ రింగ్ రోడ్ కి ల్యాండ్ ఎక్విజిషన్ కి నిర్మాణానికి రెండు కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. జనరల్ గా ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది.
వాస్తవం, ఇది గుడ్ న్యూస్. వాస్తవానికి ఇది ఒక శుభవార్తే అనుకోవాలి ప్రజలకు. ఉమ్.
అవునండి, జనరల్ గా ఏ జాతీయ నేషనల్ హైవేస్ అన్నా ల్యాండ్ ఎక్విజిషన్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటది, నిర్మాణం కేంద్ర ప్రభుత్వం చేస్తారు.
అవును.
అలాంటిది ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ నిర్మాణం రెండు కేంద్ర ప్రభుత్వమే చేస్తే దగ్గర దగ్గర ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడానికి సంసిద్ధంగా ఓకే అని చెప్పేశారు.
ఉమ్. ఉమ్. అవును.
సో అమరావతిలో ముప్పై రోజుల్లో పెద్ద కదండి, ఇది చిన్న చిన్నది కాదు కదా.
ఉమ్. అవును.
అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా చాలా మార్పు వచ్చింది.
ఉమ్.
ఏది నడుచుకుంటూ వెళ్ళే భక్తులకి గతంలో టోకెన్లు సిస్టమ్ తీసేశారు. అలాంటి టోకెన్ సిస్టమ్ ఇచ్చి వాళ్ళు దర్శనం చేయించి ఏర్పాటు చేస్తున్నారు. క్యూ లైన్ లో ఉన్న వాళ్ళకి గతంలో పాలు పెరిగిచ్చి అన్ని తీస్తారు, ఇప్పుడు వెంటనే ఇస్తున్నారు.
అవును అవును అవును. ఉమ్.
చిన్న చిన్న శ్రీకాంత్ గారు ఎవరు కొంతమంది అనుకుంటారు, but small things make a big difference.
Exactly.
భక్తుల యొక్క మనోభావాలు ఏ రకంగా పరిరక్షించబడుతున్నాయి, అలాగే అభివృద్ధి దిశగా కూడా, సంక్షేమం దిశగా కూడా అన్ని విధాలుగా చక్కగా.
అవును అవును.
But one thing, Rome cannot be built overnight Srikanth గారు, మా అందరికి తెలుసు. ఇప్పుడే ముప్పై రోజులు పూర్తి అయింది మా బాబుకి, అంటే ఒక చంటి బిడ్డ లాంటి అనుకుంటే ముప్పై రోజులు మాత్రమే పూర్తి అయింది. ముప్పై రోజులు చక్కటి ప్రోగ్రెస్ ఉంది.
ఉమ్.
అయితే మీరన్నట్టు ప్రతిపక్షాలు ఏది ఇంకేది సూపర్ సిక్స్ ఏది ఎప్పుడు ఏది ఇంకా, నేను మీ ఛానల్ ద్వారా వాళ్ళు అడుగుతున్నాను, మీరు ప్రభుత్వం వచ్చినప్పుడు మీ పథకాలన్నీ మీరు మే రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేశారు కదా, అప్పుడే నెల రోజుల్లో అన్ని అమలు చేస్తారా?
ఉమ్.
ఉదాహరణకు చెప్తాను, అమ్మ ఒడి అండి శ్రీకాంత్ గారు, వాళ్ళు అమలు చేసింది జనవరి రెండు వేల ఇరవై.
అవును.
అలాగే వసతి దీవెన ఫిబ్రవరి రెండు వేల ఇరవై, విద్యా దీవెన ఏప్రిల్ రెండు వేల ఇరవై, సున్నా వడ్డీ ఏప్రిల్ రెండు వేల ఇరవై, రైతు భరోసా అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది, మత్స్యకార భరోసా నవంబర్ రెండు వేల పంతొమ్మిది, నేత్రనేస్తం డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది.
ఉమ్.
ఇలా మీరు సమయం తీసుకున్నారు కదా, ఏడు నెలలు సమయం తీసుకున్నారు కదా.
అవును అవును.
ఇప్పుడే లేచిందే లేకపోయినారు కానీ ఎన్నికలు అవ్వంగానే ఏది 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 అంటే మీరు ఖజానా మొత్తం ఖాళీ చేస్తే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కుదురు కుదురు పడుతుంది.
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు వారి అనుభవంతో సెట్ చేసుకోవడం ఒకటి ఒకటి సెట్ చేస్తున్నాం, నిదానంగా ఒకటి ఒకటి అమలు చేసుకుంటూ వచ్చి వచ్చే ఆరేడు మాసాల్లో అన్ని ఒక దారిని పడతాయి.
అవును.